you had been in industry for decades, were there any, after becoming the hero in mid-90s, you establishing yourself as a star, um, after that have you faced any uh, challenges in career? career challenges will chase down? because it will definitely come. because there are people who are coming right behind you who are also becoming popular. so you have to retain your space. Right. Uh, space, a retention, you know. సో వన్ డే టు కోట్ రజనీ గారు ఐ వాజ్ టాకింగ్ టు వన్ డే సర్ ద సేమ్ క్వశ్చన్ హౌ వి ఆర్ రీటైనింగ్ అవు వీఆర్ ట్రయింగ్ టు రీటైన్ అ పొజిషన్ అంటే హీ టోల్ మీ శరత్ ఈ ఇండస్ట్రీలో ఇది గ్రీసీ పోల్ అన్నారు ఫుల్ ఆఫ్ గ్రీసు ఆయిల్ ఈ పోల్ మనం ఎక్కాం రైట్ అండ్ టాప్ స్లిప్ అవుతుంది మళ్ళీ కింద చూస్తే ఇంకొకరు వస్తున్నారు మళ్ళీ పట్టుకుంటాం మళ్ళీ స్లిప్ అవుతుంది లేదురా మన అక్కడే ఉండాలని పట్టుకుంటాం అదే ఇండస్ట్రీ అన్నారు సో ఇట్స్ వెరీ డిఫికల్ట్టు హోల్డ్ ఔన్ టు అ స్పేస్ ద పీపుల్ కమింగ్ ఎవ్రీ డే దస్ న్యూ పీపుల్ నవ్వు టుడే థింగ్ సో మెనీ పీపుల్ ఆర్ కమింగ్ సో టు కీప్ అ పొజిషన్ ఇస్ నాట్ దట్ ఈజీ సో గాడ్స్ గివన్ గిఫ్ట్ టిల్ టుడే ఇఫ్ ఐఎమ్ రెలవెంట్ ఇట్ ఈస్ ది ఆడియన్స్ కెప్ మీ అలైఫ్ దే హైక్ మీ దే హర్ లైక్ మై మూవీస్ వాట్ ఎవర్ ఐ డూ ది అప్రిషియేటింగ్ మీ దట్ కీప్స్ మీ అలైఫ్ సో దట్ ఈస్ ఓ ఐ హెవ్ కెప్ మై సెల్ అ అండ్ డూయింగ్ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అండి లేకపోతే డైలీ వర్క్ చేయాలంటే డైలీ ఒక ఫాదరు అంకుల్ తాతయ్య అలాగే చే చేసుకోవచ్చు బట్ ఐ డోంట్ డూక్ క్లై దాట్ స్టిల్ ఐమ్ ద సేమ్ మెయిన్ క్యారెక్టర్ లో చేస్తున్నాను ఐ లవ్ అన్ అదర్ యంగర్ గాయ్ విత్ మీ ఐ డూ అ సబ్జెక్ట్ ఆర్ ఐ విల్ బీ అ ప్రిపెట్టర్ రోల్ ఇన్ ద ఎంటైర్ ఫిల్మ్ దట్ శరత్ గారు ఎందుకు ఉన్నారు ఈ పిక్చర్లో అని అడగడానికి ఒక ఛాన్స్ ఇస్తాను